శ్రీరాముని గుడికి వెళ్ళినప్పుడు జై శ్రీరామ్ అని మనం తలుచుకుంటున్నాం అంటే ఒక అర్థం ఉన్నది. హనుమంతుని గుడికి వెళ్ళి జై శ్రీరామ్ అంటున్నాం అంటే అర్థం ఉన్నది. భద్రాచలం వెళ్ళి జై శ్రీరామ్ అంటున్నాం, ayodhya కి వెళ్ళి జై శ్రీరామ్ అంటున్నాం అంటే ఓకే, ఒక అర్థం ఉన్నది. కానీ కొమురెల్లి మల్లన్న దగ్గరికి వచ్చినా కూడా జై శ్రీరామే, యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి దగ్గరికి వెళ్ళినా జై శ్రీరామే, ఎల్లమ్మ దగ్గరికి వెళ్ళినా జై శ్రీరామే, పోచమ్మ గుడికి వెళ్ళినా జై శ్రీరామే, కొండ పోచమ్మ సాగర్ దగ్గరికి వెళ్ళినా జై శ్రీరామే. ఎందుకు ఇట్లా ఈ విచిత్ర పరిస్థితి ఎందుకు వచ్చింది? జస్ట్ ఈ నాలుగు లైన్లు చూసే బట్టలు చింపుకోవద్దు, వీడియో మొత్తం చూడండి. Fidaa Newsకి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఈ మధ్యలో ఒక విచిత్రమైన పరిస్థితి వచ్చింది. వాస్తవానికి ఏ మతానికి లేని ఒక వైవిధ్యం, ఏ మతానికి లేని ఒక విశిష్టత మన హిందూ మతానికి ఉంది. ఏంటిది అది అనేది చూద్దాం. ఇప్పుడు క్రిస్టియన్ మతం తీసుకోండి, వాళ్ళకి జీసస్ క్రైస్ట్ ఒక్కడే దేవుడు, ఒకటే దేవుడు వాళ్ళకి. అందుకే వాళ్ళు ఏ చర్చికి వెళ్ళినా లేకపోతే వాటికన్ సిటీకి వెళ్ళినా ఇంకెక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు జీసస్ క్రైస్ట్ అని మాత్రమే తలుచుకుంటారు. ఎందుకంటే వాళ్ళకు ఉన్నది ఒక్కడే దేవుడు కాబట్టి. ముస్లిం మతాన్ని తీసుకుందాం, వాళ్ళకు కూడా ఒక్కడే దేవుడు, మహమ్మద్ ప్రవక్త, అల్లాహో అక్బర్ అంటారు వాళ్ళు. ఎక్కడ దర్గాకి వెళ్ళినా మక్కాకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు అల్లాహో అక్బర్ అంటారు. ఎందుకంటే వాళ్ళకు ఉన్నది ఒక్కడే ఒక దేవుడు కాబట్టి, రైట్? మరి హిందూ మతానికి వచ్చినప్పుడు మనకు ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ముప్పై మూడు కోట్ల మంది దేవుళ్ళు ఉన్నారు మనకి. ముప్పై మూడు కోట్ల మంది దేవుళ్ళు. ఆ వైవిధ్యం, ఆ విశిష్టత హిందూ మతానికి దక్కింది. వాస్తవానికి ప్రతి ఒక్క దేవుని వెనకాల ఒక చరిత్ర ఉంటుంది, ఒక విశిష్టమైన ఒక పురాణం ఉంటుంది, దానికి ఒక కథ ఉంటుంది. ఇదంతా మన మతానికి దక్కినటువంటి ఒక విశిష్టత. కానీ మనం ఏం చేస్తున్నాం? ఈ మధ్యలో ఈ మధ్యలో వచ్చిన పరిస్థితి ఇది. ఇప్పుడు మనం ఎల్లమ్మ తల్లి దగ్గర గుడికి వెళ్ళినాం, అప్పుడు అక్కడ ఎల్లమ్మ తల్లినే తలుచుకుంటాం మనం. మొన్నటి వరకు కూడా అదే ఉండే. ఇప్పుడు యాదగిరి గుట్టకు పోయినాం, అక్కడ మనం లక్ష్మీ నరసింహస్వామినే మొత్తం మది నిండా తలుచుకుంటాం, మనం ఆ నామాన్ని జపిస్తూ ఉంటాం. మనం శివుని గుడికి పోయినాం అనుకో, అప్పుడు శివుణ్ణే మొత్తం మనస్ఫూర్తిగా ఆరాధిస్తాం. వైష్ణవ టెంపుల్కి వెళ్ళినప్పుడు వైష్ణవ దేవుణ్ణి ఆరాధిస్తాం కదా. ఎల్లమ్మ తల్లి గుడికి వెళ్ళినప్పుడు ఎల్లమ్మ తల్లినే మొత్తం మనం ఆ నామ ఆ నామాన్నే జపం చేస్తాం. ఇట్లా పోచమ్మ తల్లి దగ్గరికి వెళ్తే పోచమ్మ అని, ఇట్లా మనకి గ్రామ దేవతలు ఉన్నారు, చాలామంది దేవుళ్ళు ఉన్నారు. సరస్వతి టెంపుల్కి వెళ్ళినప్పుడు సరస్వతి దేవినే పూజిస్తాం మనం, ఆమె పేరునే మదినిండా తలుచుకుంటాం. ఇది మొన్నటి వరకు ఉంది. కానీ ఈ మధ్యలో ఏమైందో తెలుస్తలేదు. ఏ గుడికి వెళ్ళినా, లక్ష్మీ నరసింహ టెంపుల్కి వెళ్ళినా జై శ్రీరామ్ అని అంటున్నారు, యమలాడ రాజన్న దగ్గరికి పోయినా జై శ్రీరామే అంటున్నారు.
మనకు ఉన్న మన దేవుళ్ళల్లో కూడా ఒక్కొక్క దేవునికి ఒక్కొక్క చరిత్ర ఉన్నది, ఒక్కొక్క పురాణం ఉన్నది, ఏ దేవుని విశిష్టత ఆ దేవునికి ఉన్నది. అట్లాంటప్పుడు ఇప్పుడు ఎముడాల రాజన్న టెంపుల్కి పోతాం, ఎముడాల రాజన్నకు మొక్కులు సమర్పించుకుంటున్నాం అని చెప్పి చెప్పి పూజిస్తాం, అయిపోతుంది, ఓకేనా? కానీ అక్కడ కూడా జై శ్రీరామ్ ఎందుకు? సరే, ఇప్పుడు మనం భద్రాచలం పోయినాం, అక్కడ జై శ్రీరామ్ ఎందుకంటే అక్కడ రాముడు ఉన్నది, రాముడు కాబట్టి జై శ్రీరామ్ అని చెప్తాం, అది కరెక్టే. హనుమంతుని దగ్గరికి వెళ్ళినప్పుడు జై శ్రీరామ్ అంటున్నాం, ఎందుకంటే ఒక అర్థం ఉంది, దానికి ఒక చరిత్ర ఉంది. ఇప్పుడు కొండపోచమ్మ సాగర్కి వచ్చినా, లేకపోతే శివుని గుడికి వెళ్ళినా, లేకపోతే పోచమ్మ టెంపుల్కి వెళ్ళినా, లేకపోతే పరశురాముని గుడికి వెళ్ళినా, ఇలా ప్రతి గుడి ఏదైనా కూడా జై శ్రీరామ్ ఏంటి ఎవరు చెప్తున్నారు అంటే హిందూ మన పురాణాల ప్రకారం మనం నమ్మాలన్నా, పురాణాల్ని నమ్మన్నా, వేదాలు ఉపనిషత్తులను నమ్మన్నా, రాముణ్ణి నమ్మన్నా, రామాయణం నమ్మన్నా, కృష్ణుని నమ్మన్నా, భగవద్గీతను నమ్మన్నా, వీళ్ళందరూ చెప్పింది ధర్మం అవుతుంది. కానీ మధ్యలో వచ్చిన వాళ్ళు ఎవరో రాజకీయ పార్టీల వాళ్ళు చెప్పింది ధర్మం ఎట్లయితుంది? అంటే మనం నిజంగా రాముడు చెప్పిన దాని నుంచి డైవర్ట్ అయిపోతున్నాం. మన హిందూ మతం ఏదైతే చెప్పిందో మనకు దాన్ని మనం నమ్మాలి, కానీ ఎవరెవరో చెప్పింది నమ్మితే ఎట్లా ధర్మం అవుతుంది? కాదు కదా. ఒకసారి ఆలోచన చేయండి మీరే. మనం మనస్ఫూర్తిగా ఒక గుడికి వెళ్ళినప్పుడు ప్రశాంతంగా స్నానం చేసి మంచిగా మనసు శరీరం శుద్ధితోటి మనం గుడికి వెళ్తాం. ఏ గుడికి వెళ్తే ఆ దేవుని నామస్మరణ చేయడం అనేది మనకు హిందువులు, మన మతం కొన్ని వేల ఏళ్ళ నుండి మన మతం మనకు బోధించిన సంస్కృతి అది, అది మన సంస్కృతి. దాన్ని పక్కకు పెట్టి ఏ గుడికి వెళ్ళినా ఒకటే మంత్రం, ఏ గుడికి వెళ్ళినా ఒకటే పేరు అంటే ఎట్లా? రాముడు కూడా మన దేవుడే, రాముని కూడా మనం పూజిస్తాం. మనకు ఒక్కటే శ్రీరామనవమి అనే పండుగ ఒక్కటే లేదు కదా, చాలా పండుగలు ఉంటాయి. శివరాత్రి ఉంటుంది మనకు, కృష్ణాష్టమి ఉంటుంది, అన్నీ ఉంటాయి కదా. అన్ని పండుగలు మనం చేసుకుంటాం. ఎల్లమ్మ పండుగ ఉంటుంది, మల్లమ్మ పండుగ ఉంటుంది, పోచమ్మ పండుగ ఉంటుంది, ఇట్లా అన్ని పండుగలను చేసుకుంటున్నాం కదా కదా. మరి అంతమంది దేవుళ్ళుండి ఎవరి పండుగ వాళ్ళకే ఉండి ఎవరి విశిష్టత వాళ్ళకే ఉన్నప్పుడు ఒకటే ఒక పేరుని ప్రతి చోట ఒకటే పేరుని తలవడం ఎంతవరకు కరెక్ట్? ఆలోచన చేయండి మీరు కూడా. అది పద్ధతి కాదు కదా. ఎవరో చెప్పింది పట్టుకొని ఎట్లా నమ్ముతాం? మన దేవుడు చెప్పిందే మనకు ధర్మం కావాలి, మన పురాణాలు చెప్పిందే మనకు ధర్మం కావాలి. కానీ ఎవరు పడితే వాళ్ళు వచ్చి మధ్యలో వచ్చిన వాళ్ళు చెప్పింది ఎట్లయితుంది? కాదు కదా. రేపు పొద్దుగాల వాళ్ళది ఏమైంది, ఒకే మతం ఒకే దేవుడు అన్నారనుకోండి, మన దేవుళ్ళందరినీ మర్చిపోదామా మరి? అప్పుడు ఎల్లమ్మను, మల్లమ్మను, పోచమ్మను, శివుణ్ణి, పార్వతిని అందరినీ మర్చిపోనా? లేదు కదా. మన హిందూ మతం గొప్పతనం ఏంది? ముప్పై మూడు కోట్ల మంది దేవుళ్ళు ఉన్నారు. ప్రతి ఒక్క దేవునికి, ప్రతి ఒక్క దేవతకు ఒక అద్భుతమైన, ఒక విశిష్టమైన చరిత్ర ఉన్నది. మనం ప్రతి ఒక్కరిని పూజిస్తాం, ప్రతి ఒక్కరికి పండుగ చేసుకుంటాం. మనకు అందరి దేవుళ్ళు కావాలి, అన్ని మతాలు కావాలి. అదే మన హిందూ సంస్కృతి గొప్పతనం. అంతేనా కాదా?